ఈరోజు భారీ ఎత్తున గాంధీ భవన్లో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్లోకి జా చేరబోతున్నారు. సో రేపు ఇరవై ఏడో తారీఖునే మీరు బహిరంగ సభ అంటున్నారు కదా, ఇరవై ఐదో తారీఖు మీరు ఏమని బహిరంగ సభ పెడుతున్నారు? అసలు మీకు బీఆర్ఎస్కి ఇరవై ఐదేళ్ళ, టీఆర్ఎస్కి ఇరవై ఐదేళ్ళ అనేది మీకే క్లారిటీ లేదు, number one. Number two, Dayakar Rao గారికి చెప్పేది ఏంటంటే, రేపు ఇరవై ఏడో తారీఖున సభ పెట్టుకొని కూడా మా పాలకుర్తి నియోజకవర్గంలో నుంచి మీ బీఆర్ఎస్ పార్టీలో నుంచి ఆల్మోస్ట్ ఇంత పెద్ద ఎత్తున ఆల్వేస్ రెండు రెండు వేల మంది వచ్చారు. మరి అందుట్లో కనీసం మినిమం నాలుగు వేల నాలుగు వందల మంది జాయిన్ అవుతున్నారు ఈరోజు పార్టీలో. మరి అయినా కానీ నీకు ఒక మనవరాలు వయసు చేతిలో ఓడిపోయినావు, అయినా కానీ నీకు నిద్రపట్టక నువ్వు పిచ్చోడివయ్యి నువ్వు రోజు పాలకుర్తి రోడ్ల మడ తిరిగి మా మీద ఆడిపోసుకోవటము, మా మీద ఏదో ఆరోపణలు చేపించటం తప్పితే నీకు ఏమి లేదనేది ఈరోజు నిరూపించుకుని ఇప్పుడు గాంధీ భవన్లో నిరూపణ అవుతున్నది. ఈరోజు ఇక్కడ ప్రూఫ్ ఉన్నది. కావాలంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఎత్తున తరలొచ్చారు. మరి అలాంటిది నువ్వు కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, అత్తాకోడల పని అయిపోయిందని నువ్వు చెప్తున్నావు. ఈరోజు నీకు గాంధీ భవన్ సాక్షిగా నేను చెప్తున్నా, నీ పని అయిపోయింది పాలకుర్తి నియోజకవర్గంలో. తప్పకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఆ ఉన్న కాస్త వన్ పర్సెంట్ కూడా నీకు లేకుండా చేస్తామని నీకు చెప్తున్నాం. రాసి పెట్టుకోండి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో అంతా కూడా మా సర్పంచ్ని గెలిపించుకుంటాం, మా ఎంపీటీసీని, ఎంపీపీలని, జెడ్పీటీసీని కూడా కల్పించుకుంటాం. ఇంకా నిన్ను జీరో చేసే ప్రయత్నంలోనే మేము ఉంటామని చెప్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.